Vijayawada నగరాభివృద్ధికి సంబంధించి metro రైలు అవసరం అంటే ఏం చెప్తారు?
metro రైలు కేంద్ర ప్రభుత్వం వేస్తానంది. దాంట్లో అనేక రకాల అభిప్రాయాలు ఉన్నాయి. అసలు metro దేశంలో సక్సెస్ అయిందా కాలేదా, హైదరాబాద్లో ఏమైంది, దాని మీద ఉన్న ఖర్చు ఏంటి, ఇవన్నీ ఒక భాగం. కాబట్టి దాని మీద అభిప్రాయాలు. కానీ ఈ metro మీరేస్తానన్నది దాని సంగతి చూసుకున్నా ఇది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్ట్. మరి కేంద్ర ప్రభుత్వం ఏమిస్తా ఉంది ఇప్పుడు? metro కు అయ్యేటువంటి వ్యయంలో 20% కేంద్రం ఇస్తుందంట, 20% రాష్ట్రం అంట, 60% అప్పు చేయాలంట.
20%.
ఎవరు చేస్తారు అప్పు? ఎవరు చెల్లిస్తారు? రాష్ట్రమే. అంటే 80% రాష్ట్రము, 20% కేంద్రం. 100% మిగతా అన్ని చోట్ల 100% కేంద్ర ప్రభుత్వ దీంతో metro వేశారుగా. పోనీ metro మీరు అవసరమని భావిస్తున్నారు కదా, దానివల్ల అద్భుతం జరుగుతుంది అంటున్నారు కదా, నిజం ఎలా? మరి రేపు ఈ అప్పులన్నీ ఎవరు తెరచాలి? రెండోది, ఈ అప్పులు తీసుకొచ్చి ఇవన్నీ వచ్చి అవి నడుస్తాయా? రేపు దాని మీద metro దాని మీద నష్టాలు లేకుండా ఉండాలంటే ఎంత భారం అవుతుంది? ఇవన్నిటి మీద ఏమన్నా ఆలోచన ఉందా? 11 ఏళ్ళ నుంచి చూస్తున్నాం. ఇది కూడా టెండర్లు, మాటలు ఇది తప్ప దీని ముందుకు సాగే అవకాశాలు metro కు సంబంధించి అటువంటి నమ్మకం కలగట్లేదు. రెండోది, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి నిధులు తెస్తే పోనీ లాభమో నష్టమో కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బు ఇచ్చింది కాబట్టి metro వేశారు అని అనుకోవచ్చు. అది ఉపయోగం ఎంత అనేది ఒక భాగం. రెండోది, కేంద్రం నుంచి నిధులు రావట్లా.